మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Bhadrachalam లో ముక్కోటి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మత్స్య అవతారంతో స్టార్ట్ అయ్యి నిన్న శ్రీకృష్ణ అవతారంతో తొమ్మిది రోజులు కూడా Bhadradri రామయ్య భక్తులకి దర్శనమిచ్చారు. ఈ రోజున Teppotsavam గోదావరి నదీ తీరంలో భక్తులకి రామయ్య తండ్రి సీతమ్మ తల్లి నదీ విహారం అంటే గోదావరి నదిలో హంసవాహనంలో నదీ విహారం జరుగుద్ది. అయితే ఈ Teppotsavam యొక్క విశిష్టత ఏంటి అనేది ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ఈ ఈ యొక్క Teppotsavam యొక్క విశిష్టత ఏంటి?
ఓం బాబాంగస్యద జానకిం ప్రలసత్ కోదండదన్నంకరే చక్రం చోడ్భకరేణ బాహుయుగడే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమోడ్రస్యదం కేయూరాద విభూషితం రఘుపతిం సౌమిత్రయుక్తం భజే. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Bhadrachalam శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయంలో అత్యద్భుతంగా ఈ ధనుర్మాసోత్సవాలు జరుగుతున్నాయి. అయితే దశావతారాలు కూడా జరుగుతున్నాయి. మత్స్యాది అవతారాలు, మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, కృష్ణ. నేను కృష్ణావతారంతో దశ అవతారాలు ముగుస్తున్నాయి. ఈరోజు స్వామివారికి విశేషంగా Teppotsavam జరుగుతుంది. స్వామివారు తెప్ప మీద వేంచేస్తారు. తెప్ప ఉత్సవం జరుగుతుంది సాయంకాలం పూట. రేపు స్వామివారి ఉత్తర ద్వారదర్శనం వేంచేస్తారు. ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది రేపు. Vaikuntha Ekadashi సందర్భంగా రేపు స్వామివారు గరుడ వాహనము, గజవాహనము, హనుమంత వాహనము, అలాగా ఆళ్వార్ల వాహనాలతోటి స్వామివారు వైకుంఠ ద్వారంలో దర్శనమిస్తారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయితే ఈరోజు జరిగే తెప్పోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడ గోదావరి నదీ తీరంలో వచ్చి స్వామివారిని సేవించి వారి యొక్క కృపకి పాత్రులు అవుతారని చెప్పని ఇక్కడ ఆలయ అర్చకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ బాలసూర్యతో నాగరాజ్, Suman TV, Bhadrachalam టెంపుల్ నుంచి.